Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ఏపీ డిఎస్సికి సంబంధించి మనకి న్యూస్ లో అప్డేట్ అనేది వచ్చింది. ఏంటి ఆ న్యూస్ ఏంటి అంటే మనకి జాబ్ selection process లో one is to one ratio ప్రకారం చేస్తారు అనేసి ఒక అప్డేట్ అనేది వచ్చింది. One is to one ratio అంటే ఏంటి, ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంది అనేది మనం చెప్దాం. దానికంటే ముందుగా డిఎస్సి నోటిఫికేషన్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనకి ఆ డీటెయిల్స్ అనేవి ఒకసారి చూస్తే అంటే మనకి one is to one ratio అనేది ఈజీగా అర్థం అవుతుంది. డిఎస్సి నోటిఫికేషన్ లో టోటల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి అంటే మనకి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అనేసి చెప్తున్నాం. అయితే డిఎస్సికి సంబంధించి మొత్తం అభ్యర్థులు ఎంతమంది అప్లికేషన్ పెట్టారు అనే డీటెయిల్స్ మొన్న మనకి కన్వీనర్ గారు ఒక అప్డేట్ అనేది రిలీజ్ చేశారు. ప్రెస్ నోట్ లో ఆ డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఆ డీటెయిల్స్ ఏంటి అని మనం చూస్తే డిఎస్సికి సంబంధించి మొత్తం అప్లికేషన్లు అనేవి ఎన్ని వచ్చాయని చెప్పారంటే ఐదు పాయింట్ ఏడు ఏడు లక్షల వరకు వచ్చిందనేసి మనకి ప్రెస్ నోట్ లో ఉంది. అలాగే మొత్తం అభ్యర్థుల సంఖ్య ఎంత అనేసి ఆ సంఖ్య ఎంత అనేది మనకు చూస్తే మూడు పాయింట్ మూడు ఆరు లక్షల మంది అభ్యర్థులు ఐదు పాయింట్ ఏడు ఏడు లక్షల అప్లికేషన్లు అనేవి దరఖాస్తులు అనేవి పెట్టుకున్నారు అనేసి మనకి రీసెంట్ గా వచ్చిన ప్రెస్ నోట్ లో ఇవ్వడం జరిగింది. ఈ డీటెయిల్స్ అన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే మొత్తం అభ్యర్థుల సంఖ్య మనకి ఇక్కడ చూస్తే మూడు పాయింట్ మూడు ఆరు లక్షల మంది అభ్యర్థులు ఎన్ని అప్లికేషన్లు పెట్టారు అంటే ఐదు పాయింట్ ఏడు ఏడు లక్షల అప్లికేషన్లు అనేవి పెట్టారు అనేసి చెప్తున్నారు. అంటే అంటే ఇక్కడ ఒక విషయం మీరు అబ్జర్వ్ చేస్తే ఏంటంటే అభ్యర్థుల సంఖ్య మూడు పాయింట్ అప్లికేషన్ సంఖ్య లేదా దరఖాస్తు సంఖ్య మనకి చూస్తే ఐదు పాయింట్ ఏడు ఏడు లక్షలు అప్లికేషన్ ఎక్కువగా ఉన్నాయి అనేసి చెప్తే ఒక అభ్యర్థి వేరు వేరు పోస్టులకు అప్లికేషన్ అనేది అప్లై చేసుకున్నారు కాబట్టి పోస్టుల సంఖ్య దరఖాస్తులు అనేవి ఎక్కువగా వచ్చినాయి అనేసి చెప్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే ఒక వ్యక్తి బిఈడి కలిగిన వ్యక్తి ఏంటంటే ఎస్ఏ పోస్ట్ కి పెట్టుకున్నారు, పీజీటీ పోస్ట్ కి పెట్టుకున్నారు, అలాగే పోస్టులు కూడా పెట్టుకున్నారు. అంటే ఒకే వ్యక్తి దరఖాస్తులు ఎన్ని ఇచ్చినట్లు అంటే అక్కడ నాలుగైదు దరఖాస్తులు అనేవి ఇచ్చినట్లు అనేసి చెప్తున్నాం. అంటే అతనికి ఎన్ని పోస్టులు వస్తాయి అంటే అనేసి చూస్తే మనకి ఎన్ని అప్లికేషన్ పెట్టినా కూడా ఆ అప్లికేషన్ లో ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ చేసే టైంలోనే పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చారు. ఫస్ట్ ఏ పోస్ట్ అనేది కావాలి అనేది ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు first preference, second preference, third preference, fourth preference ఈ విధంగా ప్రిఫరెన్సెస్ అనేవి ఇచ్చారు. కాబట్టి డిఎస్సి అనేది ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి వాళ్ళకి వచ్చిన మెరిట్ ని బట్టి ఇక్కడ మనం చూస్తే ఎస్ఏ పోస్ట్ రాసి ఉండొచ్చు, పీజీటీ రాసి ఉండొచ్చు, టీజీటీ రాసి ఉండొచ్చు, డిఈడి కూడా ఉంటే కనుక ఎస్జిటి పోస్ట్ కూడా రాసి ఉండొచ్చు. ఈ విధంగా అన్ని పోస్టులకి ఎగ్జామ్ అనేది రాసి ఉండొచ్చు. ఒకే వ్యక్తి రెండు మూడు పోస్టులు రాసినప్పుడు అతనికి రెండు పోస్టుల్లో మెరిట్ వస్తే రెండు జాబులు అనేవి ఇస్తారు అనేది కాదు. ఎన్ని పోస్టులకు రాసినా కూడా ఒక వ్యక్తికి ఒక పోస్ట్ మాత్రమే కేటాయించడం జరుగుతుంది. అంటే ఒక అభ్యర్థికి ఒక పోస్ట్ అనేది ఇస్తారు. ఇప్పుడు మనం చెప్పే one is to one ratio, ఒకటి is to ఒకటి నిష్పత్తి ఏం చెప్తుందంటే ఒక అభ్యర్థికి ఒక పోస్ట్ అనేది కేటాయించడం అనే కాన్సెప్టే మనం చెప్తున్నాం. అభ్యర్థికి ఒక పోస్ట్ మాత్రమే కేటాయిస్తారు అనేసి మనం ఇక్కడ చెప్తున్నాం. కాబట్టి అభ్యర్థులు ఎన్ని పోస్టులకు అప్లై చేసినప్పటికీ, ఎన్ని పోస్టులు రాసినప్పటికీ కూడా మనకి ఏంటంటే పోస్ట్ ప్రిఫరెన్స్, మీరు ఆన్లైన్ అప్లికేషన్ లో ఏదైతే పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారో దాన్ని బట్టే జాబ్ అనేది రిక్రూట్ చేయడం జరుగుతుంది. రాసిన ఎగ్జామ్ లో ఏ పోస్ట్ కు సంబంధించి, ఏ కేటగిరీకి సంబంధించి హైయెస్ట్ మార్క్స్ వచ్చే మెరిట్ స్కోర్ అనేది వచ్చిందో దాన్ని బట్టి పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే ఒక వ్యక్తికి రెండు లేదా అంతకంటే ఎక్కువ పోస్టులకు సంబంధించి మెరిట్ స్కోర్ అనేది వస్తే ఆ వ్యక్తి పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే అంటే ఉన్న పోస్టులో అతనికి ఏ పోస్ట్ కావాలి అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇది మనకి one is to one ratio ప్రకారం జరిగే ప్రాసెస్ అనేసి చెప్తున్నాం. కాబట్టి ఇప్పుడు మనం ఏంటంటే one is to one ratio అంటే ఏంటి అనేసి చెప్తే ఒక అభ్యర్థి ఒక పోస్టుకు మాత్రమే అర్హుడు అనేసి చెప్తున్నాం. అంటే అతను ఎన్ని అప్లికేషన్ పెట్టినప్పటికీ, ఎన్నిటిలో మెరిట్ స్కోర్ వచ్చినప్పటికీ అతనికి ఒక పోస్ట్ మాత్రమే కేటాయిస్తారు. ఈ విధంగా ఏంటి అంటే మనకి మొత్తం ఉన్న పోస్టులు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్ట్ కాబట్టి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందిని జాబ్ కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా one is to one ratio అనేది ఉంటుంది అనేసి చెప్తున్నాం. ఒకసారి ఇక్కడ పోస్టులు వివరాలు అనేది చూద్దాం. ఫస్ట్ నేను ఎస్ఏ పోస్ట్ అనేది ఉంది. ఎస్ఈటి ఎస్ఈటి అనేది డిఎడి బేస్ మీద చేస్తారు. ఎస్ఏ పోస్ట్ అనేది బిఈడి కంప్లీట్ అయిన వాళ్ళు అర్హులు అనేసి చెప్తున్నాం. అలాగే T G T post, P G T post, P E T, principal పోస్టులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్ లో. అయితే మొత్తం ఉన్న పోస్టులు అన్నిటిలో హైయెస్ట్ అప్లికేషన్స్ అనేవి దేనికి వచ్చినాయి అంటే ఎస్ఈటి పోస్ట్ కి వన్ పాయింట్ సిక్స్ ల్యాక్స్ వరకు అప్లికేషన్స్ అనేవి వచ్చినాయి అనేసి ప్రెస్ నోట్ లో కన్వీనర్ గారు ప్రకటన అనేది విడుదల చేశారు. అంటే ఒక ఎస్జిటికి మనకి ఏంటంటే ఒకటి పాయింట్ ఆరు లక్షల మంది అప్లికేషన్లు అనేవి, దరఖాస్తులు అనేవి పెట్టుకున్నారు అనేసి చెప్తున్నాం. ఇక్కడ ఇంతకు ముందు నుంచి అంటే ఎస్జిటి పోస్ట్ కి ఎక్కువ అప్లికేషన్లు అనేవి వచ్చినాయి అనేసి తెలుస్తుంది మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. కాబట్టి one is to one ratio అంటే మనం ఏం చెప్తున్నాం అంటే ఒక అభ్యర్థి ఒక్క పోస్ట్ కు మాత్రమే అర్హుడు అనేసి చెప్తున్నాం. అతను ఎన్ని పోస్టులు రాసినప్పటికీ, ఎన్నింటిలో మార్కులు అనేవి మెరిట్ అనేది వచ్చినప్పటికీ కూడా అతనికి ఒక పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక అభ్యర్థి అనేక రకాల పోస్టులకు పెట్టినప్పటికీ అతనికి ఏంటంటే అతనికి వచ్చిన స్కోర్ని బట్టి, అతని ఇచ్చిన పోస్ట్ ప్రిఫరెన్స్ ని బట్టి ఏ పోస్ట్ లో సెలెక్ట్ అయ్యారో ఆ పోస్ట్ కు సంబంధించి మనకి ఏంటంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత provisional selection list అనేది వస్తుంది. ఈ provisional selection list లో ఏం జరుగుతుందంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా ప్రతి డిస్టిక్ కి సంబంధించి లిస్ట్ అనేది వస్తుంది కాబట్టి ఆ డిస్టిక్ సంబంధించి వెళ్ళి వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ లో ఏం ప్రాసెస్ ఉంటుంది అంటే మీరు ఆన్లైన్ లో డిఎస్సికి సంబంధించి అప్లికేషన్ లో అప్లై చేసిన సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో సర్టిఫికేట్స్ అన్ని కూడా వెరిఫికేషన్ కి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. మీరు ఇచ్చిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ డీటెయిల్స్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అంతా కూడా క్లియర్ గా మీ దగ్గర ఉండాల్సి ఉంటుంది. అంటే వెరిఫికేషన్ టైం కి మీ దగ్గర ప్రతి సర్టిఫికేట్ ఉండాల్సి ఉంటుంది. మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలి. అలాగే ఫోటోస్టాట్ కాపీస్ కూడా ఒక ఫోర్ సెట్స్ అనేవి ఉండాలి. సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కి సర్టిఫికేట్స్ ఏం కావాలి అని ఎవరికైనా డౌట్ ఉంటే ఆల్రెడీ ఒక వీడియో చేసాం. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒకసారి ఛానల్ ని విజిట్ చేయండి. కాబట్టి ఈ provisional selection list లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో జాబ్ కి ఆ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్ళవలసి ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్ళి సర్టిఫికేట్స్ అన్ని వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరి దగ్గరైనా ఒరిజినల్ డాక్యుమెంట్స్ లేకపోయినా, మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్ గా లేకపోయినా, ఒకవేళ మీ దగ్గర సర్టిఫికేట్స్ లేకపోయినా, లేదు అనుకుంటే డీటెయిల్స్ అనేవి తప్పుగా ఇచ్చినా, అలాంటప్పుడు ఏంటంటే జాబ్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ మెరిట్ లిస్ట్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ జాబ్ అనేది కేటాయించడం జరుగుతుంది. అంటే సెకండ్ సెలక్షన్ లిస్ట్ అనేది ఇస్తారు మనకి. provisional selection list లో వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయ్యి జాబ్ కన్ఫర్మ్ అయిన వాళ్ళకి జాబ్ అనేది ఉంటుంది. ఒకవేళ ఒకవేళ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే సర్టిఫికేట్స్ ప్రాబ్లం కానీ ఇంకా వేరే ఇతర ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాబ్ అనేది రిజెక్ట్ అవుతుంది. రిజెక్ట్ అయిన పోస్టులు అనేవి ఏవైతే ఉన్నాయో అవి నెక్స్ట్ మెరిట్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. అంటే సెకండ్ సెలక్షన్ లిస్ట్ అనేది ఉంటుంది. ఆ సెలక్షన్ లిస్ట్ లో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు నెక్స్ట్ వెరిఫికేషన్ కి వెళ్లాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్లే సమయంకి మీ దగ్గర సర్టిఫికేట్స్ అన్ని కూడా అందుబాటులో ఉంచుకోండి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి చాలా మంది అడుగుతున్నారు. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది సిక్స్ మంత్స్ బిలో అనేది ఉండాల్సి ఉంటుంది. ఇది క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది న్యూగా అప్లై చేసింది ఏదైతే ఉందో ఆ డీటెయిల్స్ అనేవి ఉంటే కరెక్ట్ గా మంచిదనేది చెప్తుంది. ఈ విధంగా selection process అనేది ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఏంటంటే one is to one ratio ratio ప్రకారం పోస్టులు అనేవి ఏ విధంగా భర్తీ చేస్తారు అనేది మనం చెప్పుకున్నాం. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి యూజ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంది.